స్టార్ట్ చేయండి అబ్బాయి.
అన్నా ఒక్కడు ఇట్రా అన్న, ఒక్కడు సెల్లు.
సాంబార్ పెడతా పెడతారమ్మా, ఇట్రా ఇట్రా రా, రండి. ఇదిగో ఇటు రావాలి, ఇట్రా ఇట్రా అమ్మా, మళ్ళీ వచ్చి మళ్ళీ రా రా. తిను, మళ్ళీ పెడతారు అట్రా.
నా ఒక్కక్కడ ఆపు.
ఇటు రావాలి, ఇటు రావాలి. పట్టుకో, పట్టుకో.
పక్కరన్నా పక్కరన్నా యా పక్కరా అయ్యా నువ్వు దూరం నిలబడదావు
మళ్ళీ రా, మళ్ళీ రా.
ఆమా చెప్పు.
టికెట్లో సాంబార్ కానీ పెరుగు కానీ ఏమి
ఆధార్ కార్డు ఫోటో పెట్టుకున్నాను, కొద్దిగా పని ఉంది.
అలవాటు ఇదిగో
బావ సెల్లుతోటైనా పెట్టి మా
తినరమ్మా ఒకసారి సాంబార్ పెడతా.
బాబాయ్ చెప్తా ఇంట్లో వాళ్ళకు.
ఇదిగో
రెండు ఆస్తులు తెచ్చారా?
బాయ్, ఒకళ్ళు బండి వేసుకొని పోయి వస్తుందమ్మని చెప్పి కోటయా మా గంటి పెట్టారు. ఎవరు పోయా? కళ్యాణ్ ముందు జరిగి ముందు జరిగి నీ దాంట్లో కానీ రెండు దారు తెచ్చారు. మరి మన కొడుకు ఒకటి తెస్తే అడుగు ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన కేంద్రం ఈరోజు పన్నెండవ రోజు చేరుకుంది. ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి తాతా ప్రసాద్ గారు, మా మిత్రులు, అలాగే కిరణ్ గారు, సురేష్ గారు, వారికి ముందుగా నా కృతజ్ఞతలు. ఈ డొక్కా సీతమ్మ క్యాంటీను ప్రతినిత్యం చేయటానికి ఈరోజు ఒక దాత ముందుకొచ్చారు. రవిప్రియ మాల్స్ అధినేత రవి కంది రవిశంకర్ గారు ఈ రోజున ఈ అన్నదాన కేంద్రానికి ఇరవై ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఎల్లవేళలా వారిని ఆదుకోవాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలకి వారు అండగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు నుంచి కూడా ప్రతి నిత్యం ఒంగోలులో జరుగుతున్న మొబైల్ క్యాంటీన్ ద్వారా అయితేమి, ఇక్కడ మా కార్యాలయం దగ్గర అయితేమి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ongole నగరంలో జనసేన ప్రచార కార్యదర్శి మన జడా బాలనాగేంద్రం గారు, సీనియర్ రాజకీయవేత్త, వారి ఆధ్వర్యంలో గత పన్నెండు పదకొండు రోజులుగా శ్రీ డొక్కా సీతమ్మ గారి పేరు మీద నిత్య అన్నదాన కార్యక్రమం జనసేన పార్టీ చైర్మన్ ముఖ్య చీఫ్ అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది ఒంగోలులో బాలనాగేంద్ర గారి ఆధ్వర్యంలోనే. చాలా సంతోషం. ఈరోజు పన్నెండో రోజును తెలపడం జరిగింది. ఇట్లా కంటిన్యూ చేస్తున్నామని చెప్పడం జరిగింది. దీనికి భవిష్యత్తులో కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని మేము చెప్పుకుంటాం. ఇది ఒక మంచి కార్యక్రమము. ఈ మంచి కార్యక్రమాన్ని సాహసోపేతంగా ధైర్యంగా ముందుకు నడిపి, ఎందుకంటే ప్రతి దినము కూడా అన్నదాన కార్యక్రమం చేయాలంటే ఎంతో శ్రమతో కూడుకున్న పనైనా తన సొంత నిధులు వెచ్చిస్తూ తన మిత్రుల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క సహ సేవా కార్యక్రమాన్ని డైలీ విద్యాస్తున్న సందర్భంగా ముందుగా బాలనాగేంద్ర గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నిన్ననే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు కూడా విద్య పిల్లలకి సంబంధించి ఒక పథకానికి పాత పేర్లు గోరుముద్ద, జగనన్న గోరుముద్ద అనే పేరు తీసేసి డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఆ పథకాన్ని ప్రారంభ నిన్న జీవో కూడా రిలీజ్ చేశారు. చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమము నిరంతరము సాగాలను కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు బాలనాగేంద్ర గారి రూపంలో మా అందరికీ కూడా, ఇందులో అందరూ కూడా మిత్రులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ భవిష్యత్తులో నా వంతు సహకారం కూడా అందిస్తానని తెలుపుకుంటూ.